Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మేమైతే హాస్పిటల్కి చాలా అంటే చాలా ఖర్చు పెడుతున్నాం. ఎందుకు అంటే ఆల్మోస్ట్ మేము ఎప్పుడు ట్రావెలింగ్ చేసినా కానీ ఇంట్లో ఎవరో ఒకరైతే సిక్ అవుతున్నాం, లేదు అంటే ఫ్యామిలీ మొత్తం కూడా ఎఫెక్ట్ అవుతున్నామండి. అందుకోసం అయితే హాస్పిటల్స్కి పెట్టే ఖర్చు కాస్త మన ఫుడ్ విషయంలో కేర్ తీసుకుంటే సరిపోతుందేమో, అంటే చేంజ్ చేసి చూద్దాము అన్నట్టు నేనైతే మా లైఫ్ స్టైల్లో ఈ విధంగా చేంజెస్ అయితే చేస్తున్నాను. మీకు కూడా ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టయితే మీకు యూజ్ అవుతుంది కదా, అందుకోసమైతే మీతో కూడా షేర్ చేస్తున్నాను. నేను ఎన్ని రోజులు ఫాలో అవుతాను అంటే కంటిన్యూ చేయగలనా లేదా అనేది కూడా మీకైతే అప్డేట్ ఇస్తూ ఉంటానండి. ఇక ఫస్ట్ మార్నింగ్ నిద్ర లేవగానే ఒక 200 ml అయితే గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. నార్మల్ వాటర్ అండి, ఎలాంటి హనీ కానీ లెమన్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు, జస్ట్ నార్మల్ వాటర్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత గ్రేప్స్, అంటే నేను ఈ రోజు అయితే grapes juice అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి, అంటే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏవైనా పర్లేదు, ఏదో ఒక జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను గ్రేప్స్ అయితే ఇవి ఎక్కువ పెస్టిసైడ్స్ యూజ్ చేస్తారు కదా, అందుకోసం అయితే ఉప్పు, పసుపు, సోడా యూజ్ చేసి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి ఏమన్నా వేస్ట్ అంటే పాడైపోయినట్టు ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసి సైడ్ పెట్టేసి ఆ తర్వాత నేను జ్యూసర్లో వేసుకొని జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఎలాంటి షుగర్ కానీ హనీ కానీ అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ గ్రేప్స్ స్వీట్గా ఉంటాయి కాబట్టి మనకు ఎలాంటి షుగర్ అలాంటివి అవసరం లేదండి. ఈ విధంగా జస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ పల్లీ చట్నీ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు డ్రై రోస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని లైట్గా బ్లెండ్ చేసి ఈ విధంగా క్రష్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్, అంటే మనకు ఎంత చట్నీ అనేది థిక్నెస్ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ పోపు పెట్టట్లేదు, మీకు పోపు కావాలనుకున్నట్టయితే పోపు వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మనం ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి వాటిల్లో ఆయిల్ యూజ్ చేయకపోయినా పర్లేదు అనే వాటిల్లో అయితే నేను తగ్గించుకుంటూ ఉంటాను. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆల్మోస్ట్ కొద్దిగా అన్న మనం ఆయిల్ తగ్గించుకోవచ్చు కదా, అలా అయితే నేను ఆయిల్ అందుకోసం అయితే తగ్గించుకుంటాను. మీకు యూజ్ఫుల్ అయినట్టయితే ఈ విధంగా ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ అయితే మల్టీగ్రెయిన్ దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ బ్యాటర్ని ప్రిపేర్ చేయడం మీకు చూపించలేకపోయాను. నేను మీకు కావాలనుకున్నట్టయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మల్టీగ్రెయిన్ బ్యాటర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ముందు రోజు ఈ విధంగా మల్టీగ్రెయిన్ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకుని అందులో కొద్దిగా సాల్ట్, బేకింగ్ సోడా యాడ్ వంట సోడా యాడ్ చేసుకొని ఈ విధంగా దోశ వేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 దోశలు వేసుకొని ఈ పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ పల్లీ చట్నీ అయితే అసలు మనకు ఎంత హెల్త్ అంటే అంత హెల్దీ అండి. పల్లీలు, కరివేపాకు మన హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా మనకు కొత్తిమీర యాడ్ చేసాం కదా, కొరియాండర్ అనేది మనకు ఫేస్లో ముడతలు రాకుండా యంగ్గా ఉండటానికి యూజ్ అవుతుంది. ఇక ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాము అంటే మనకు హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇక నెక్స్ట్ నేను ఇక్కడ చిల్లీస్ ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే నేను జస్ట్ ఓన్లీ ఫుడ్ లాగా కాకుండా నా lifestyle అంటే డైలీ వర్క్ రొటీన్ లాగా ఈ విధంగా అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చిల్లీస్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్లీన్ చేసుకోవడం చూపించలేదండి. జస్ట్ ఉప్పు పసుపు యాడ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా అందులో ఉండే కాడలు ఆకులు అలాంటివంతా ఉంటాయి కదా, అలాంటివంతా తొలగించేసి ఓన్లీ మనకు చిల్లీస్ మాత్రమే తీసుకోవాలి. ఏమైనా పాడైపోయినవి అలాంటివి అంటే పండిపోయిన చిల్లీస్ అలాంటివి ఉంటాయి కదా, అవంతా సైడ్ పెట్టుకుని అవి తొందరగా యూజ్ చేసుకోవటం వలన మనకు రిమైనింగ్ పచ్చిమిర్చి ఉంటుంది కదా, అలాంటివంతా పాడవకుండా ఉంటుంది. అసలు ఎలాంటి తేమ లేకుండా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా ఇక్కడ మొదల్లో కాడ ఉంటుంది కదా, ఈ కాడ పూర్తిగా తొలగించేసేయాలండి. లేదు అంటే అక్కడ ఆ కాడ అనేది తొందరగా పాడయ్యి ఇక మనకు చిల్లీస్ కూడా పాడైపోతుంది. అందుకోసమైతే ఈ కాడ కొద్దిగా కూడా లేకుండా పూర్తిగా ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత మనం ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. మనము అసలు వందలు వందలు ఖర్చు పెడుతూ ఉంటాం కదా హాస్పిటల్స్కి అంటూ డిఫరెంట్ డిఫరెంట్గా. అలా కాకుండా మనం lifestyle అనేది చేంజ్ చేసుకోవాలండి. అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అలాంటివన్నీ మనకు ఫుడ్లో డైలీ ఇంక్లూడ్ చేసుకోవటం వలన మనకు హెల్త్ అయితే కాస్త ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ అనేది బూస్టప్ అవుతుంది అనేసి నా ఒపీనియన్. అందుకోసం అయితే ఈ విధంగా lifestyle అయితే చేంజ్ చేసి చూపిస్తున్నాను. ఇక నెక్స్ట్ అయితే ఈ విధంగా పూర్తిగా చిల్లీస్కి కాడలు ఆకులంతా తీసేసిన తర్వాత ఒక కాటన్ బ్యాగ్ తీసుకొని ఈ చిల్లీస్ అన్నింటినీ ఇందులో పెట్టేసుకోవాలి. అంటే మనకు నార్మల్గా ఏదైనా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తీసుకున్నప్పుడు ఈ విధంగా కాటన్ బ్యాగ్స్ ఇస్తారు కదా, అలాంటివి రీయూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనము గ్రోసరీస్ అనేటివి ఈ విధంగా స్టోర్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుందండి. ఇవన్నీ బ్యాగ్స్ అనేటివి పడేయకుండా ఏదైనా ఒక బ్యాగ్లో వేసుకుని స్టోర్ చేసుకున్నాము అంటే ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిల్లీస్ అన్నీ వేసుకున్న తర్వాత బాగా టైట్గా టై చేసేసుకోవాలి. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత ఒక 8 బాక్స్లో పెట్టుకోవాలండి. ఇక్కడ మనం అంటే పండిపోయినటివి, లైట్గా పాడైనటివి అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ సైడ్ పెట్టుకొని అవి తొందరగా అంటే ఫస్ట్ మనం అవి యూజ్ చేసేసుకున్నాము అంటే రిమైనింగ్ బాగుండే పచ్చిమిర్చి అయితే మనం తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా 8 బాక్సులో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము అంటే ఆల్మోస్ట్ 30 డేస్ అయినా కూడా మనకు పాడవవు. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఎంత చెత్త ఉంటుందంటే అంత ఉంటుంది. కాడలు పాడైపోయినటివి అన్నీ తీసేసి సైడ్ పెట్టేశాను. ఇక నెక్స్ట్ అయితే హెడ్ బాత్ చేసుకోవడానికి home made head bath powder అయితే ప్రిపేర్ చేశానండి. ఆల్రెడీ మన వీడియోలో మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను. మీరు కావాలనుకున్నట్టయితే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక మనం గంజి ఉంటుంది కదండి, అన్నము బాయిల్ చేసుకున్న తర్వాత కొంతమంది గంజి వాడ్చుకుంటూ ఉంటారు, లేదంటే సరేసరు లేదంటే కుక్కర్లో అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. వాడ్చుకునే వాళ్ళు అంటే వంపుకుంటాం కదా, ఆ గంజిని ఈ విధంగా యూజ్ చేసుకున్నాము అంటే మనకు ఒక హెయిర్కి కండిషనింగ్ లాగా వర్క్ అవుతుంది. ఈ హోమ్ మేడ్ పౌడర్లోకి ఈ గంజితో మిక్స్ చేసుకొని హెడ్ బాత్ చేసుకోవాలి. మీరు ఒకవేళ హోమ్ మేడ్ పౌడర్ కాకపోయినా కానీ షాంపూ, ఏ షాంపూ యూజ్ చేస్తున్నా పర్లేదండి, ఆ షాంపూ కొద్దిగా వేసుకొని ఈ గంజిని కొద్దిగా వేసి మీరు హెడ్ బాత్ చేసుకున్నా కానీ మీకైతే ఇక సపరేట్గా కండిషనింగ్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే మనకు బెస్ట్ కండిషనింగ్గా అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, ఇది మీకు కంపల్సరీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయినైతే ప్లీజ్ లైక్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే మార్నింగ్ స్నాక్స్కి నేను ఇక్కడ ఫ్రూట్ కట్ చేస్తున్నాను. అంటే వాటర్ మిలన్ తీసుకున్నాను. ఆల్రెడీ మార్నింగ్ టైంలో grapes juice అయితే తీసుకున్నాం కదా. ఇక లేదు మనం డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా ఫ్రూట్సే కూడా ప్రిఫర్ చేయొచ్చు. లేదు మనకు బ్రేక్ఫాస్ట్ అలవాటు అయిపోయిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటాం కదా, సో ఈ విధంగా మార్నింగ్ స్నాక్స్ అంటే ఒక 11కి అలా 10:30 11కి ఈ విధంగా అయితే ఫ్రూట్ ఏదో ఒక ఫ్రూట్ అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే వాటర్ మిలన్ కట్ చేస్తున్నాను. వాటర్ మిలన్ జ్యూస్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా అలానే కూడా పీసెస్ అంటే వాటర్ మిలన్ అలానే కూడా తీసేసుకోవచ్చు అండి. ఇక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదు, ఈరోజు హాలిడే ఉంది. సో ఇక వాళ్ళైతే నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే ఇక వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతూ వాళ్ళు కామెడీ జోక్స్ అలా చేస్తూ ఉంటారు. ఇక పాప వచ్చేసింది చూసారు కదా. ఇక నెక్స్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ కోసం నేను ఇక్కడ vankaya bajji అంటే మా సైడ్ అయితే వంకాయ పులగూర అంటారు, వంకాయ పులగూర, అదేవిధంగా ఎగ్ ఫ్రై, అలానే బ్రౌన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్రౌన్ రైస్ 1 కప్ తీసుకొని బాగా నీట్గా ఒక 2 to 3 times వరకు వాష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వాటర్ గంజి వంపుకుంటాను కదా, అందుకోసం అయితే కాస్త ఎక్కువగా వాటర్ పెట్టేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆ స్టవ్ అయితే ఆన్ చేయలేదు, జస్ట్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక 15 మినిట్స్ తర్వాత మనం ఆన్ చేసుకున్నామంటే అంతలోపు మనకు బియ్యం రైస్ కూడా బాగా నానుతుంది కదా. ఇక నెక్స్ట్ అయితే ఎగ్ బాయిల్ చేసుకుంటున్నాను. ఒక 4 ఎగ్స్ తీసుకొని, ఇక పిల్లలు ఉన్నారు, అదేవిధంగా డైజీ ఉంది కదా, డాగ్ ఉంది కదా, దానికోసం కూడా నేనైతే ఇక్కడ ఒక ఎగ్ని యాడ్ చేశాను. ఇక్కడ 4 ఎగ్స్ని ఒకసారి అటు లైట్గా నీట్గా వాష్ చేసుకుని, అంటే ఆ పెంకు పైన ఏదైనా డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇక తర్వాత కొద్దిగా వాటర్ వేసి బాయిల్ చేసుకోవడానికి అయితే పెట్టేస్తున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవటం వలన మనకైతే పెంక్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుందండి. అంటే మనం బాయిల్ చేసిన తర్వాత పెంకుని రిమూవ్ చేస్తాం, షెల్ని రిమూవ్ చేస్తాం కదా, అప్పుడైతే కాస్త కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని రాళ్ళ ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకోండి. ఇక నెక్స్ట్ అయితే vankaya bajji అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, అందుకోసం అయితే కావాల్సిన వెజిటేబుల్స్, ఆకులు అలాంటివంతా తెచ్చి ఒకసారిగా అక్కడ పెట్టేసుకుంటాను. ఇక ఇక్కడ చూస్తున్నా కదా ఆనియన్స్, ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ ఫస్టే నీట్గా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఇక అవైతే నేను తర్వాత క్లీన్ చేయను. ఇక ఆనియన్స్ అలాంటివంతా మనం క్లీన్ చేసి పెట్టుకోలేము కదా. ఆనియన్స్ పైన పొట్టు ఈ విధంగా పొట్టు తీసేసిన తర్వాత కొన్ని కొన్ని అయితే బ్లాక్ కలర్లో కొంచెం ఫంగస్ లాగా ఫామ్ అయినట్టు, అంటే డిఫరెంట్ కలర్లో ఉంటుంది. అలాంటివంతా మనం ఈ విధంగా అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా నాప్కిన్ అండి. ఆల్మోస్ట్ మన ఆడవాళ్ళందరికీ ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్ ఒకటి ఉంటుందండి. హ్యాండ్ వాష్ చేసుకున్న వెంటనే కానీ డ్రెస్సులకి అలా తుడిచేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనకు వంట చేసుకునే ప్రతిసారి మనకు అవైలబుల్ అంటే చేతికి అందుబాటులో ఉండేలాగా ఒక నాప్కిన్ పెట్టుకున్నాము అంటే డ్రెస్సులు పాడవకుండా ఉంటాయి. నేను కూడా నాప్కిన్ లేదు అంటే ఆటోమేటిక్గా డ్రెస్కి అయితే తుడిచేస్తాను. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా నాప్కిన్ అయితే క్యారీ చేయండి. ఇక నెక్స్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, ఇందులోనే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకొని నార్మల్గా వేసుకునే దానికన్నా ఇంకాస్త వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బ్రింజాలండి అంటే వంకాయలు ఒక 4 పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వాటితో పాటే మనం టమాటాలు, అదేవిధంగా ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే కనుక మనము సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవటం వలన మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకోసం అయితే ఫస్ట్లోని ఈ విధంగా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని ఇక నెక్స్ట్ అయితే ఒక 10 మినిట్స్ పాటు అలానే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని వదిలేసేయండి. ఈ విధంగా వాటర్ వచ్చి ఆ బ్రింజాలంతా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ అయ్యేంత వరకు మనం ఈ విధంగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక నెక్స్ట్ అయితే ఎగ్స్ బాయిల్ అయిపోయాయి, రైస్ కూడా బాయిల్ అవుతూ ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ చింతపండు ప్లేస్లో మామిడికాయ తురుము అయితే యూజ్ చేస్తున్నాను. ఇది లాస్ట్ ఇయర్ నేను మామిడికాయని తురిమేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి బాగా కలిపి మిక్స్ చేసేసి ఈ విధంగా బాక్స్లో వేసి ఫ్రీజర్లో అయితే పెట్టుకున్నానండి. ఇంతవరకు అసలు ఏ మాత్రం పాడవలేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు అయితే యూజ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ తురుమును కూడా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడికాయ తురుము లేదు అనుకున్నట్టయితే చింతపండుని యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అంటే ఆల్మోస్ట్ మనకు ముక్క అంటే 75% వరకు ఇక్కడ మనకు వంకాయ అయితే బాయిల్ అయిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అంటే మనకు కర్రీ అనేది ఎంత థిక్నెస్లో కావాలి అని అసలు వాటర్ వేసిన తర్వాత ఒక 5 to 10 minutes cook అయితే సరిపోతుంది. సో దాన్ని బట్టి ఎంత వాటర్ వేసుకుంటే సరిపోతుందో మీరు అంత వాటర్ని వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. ఎగ్స్లో ఈ వాటర్ అంతా తీసేసి, అంటే హాట్గా ఉంటాయి కదా, ఆ వాటర్ తీసేసి నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ అయితే ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ అలానే వదిలేసాము అంటే ఎగ్స్ కూడా నార్మల్ టెంపరేచర్లోకి వస్తాయి. ఆ తర్వాత షెల్స్ని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసి ఆ తర్వాత మనం ఈ విధంగా షెల్స్ని రిమూవ్ చేసాము అంటే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మనం సాల్ట్ యాడ్ చేసి బాయిల్ చేసాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. నార్మల్గా మనం కొట్టి అలానే తీసేసే కన్నా ఈ విధంగా లైట్గా కొట్టిన తర్వాత ఎగ్స్ని ఈ విధంగా రోల్ చేసి లైట్గా ప్రెజర్ పెట్టి రోల్ చేసి ఆ తర్వాత మనం పెంకు తీసుకున్నామంటే ఈ షెల్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అసలు మనకు ఎగ్ అనేది కొద్దిగా కూడా స్ట్రక్చర్ అనేది చేంజ్ అవ్వకుండా వస్తుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ డైలీ 1 ఎగ్ తీసుకున్నాము అంటే అసలు ఏక హాస్పిటల్స్ వైపు తిరిగే పని ఉండదేమో అనిపిస్తుంది. అంటే వాటిలో ఉండే న్యూట్రియంట్స్ ఇక దేంట్లోనూ ఉండవు కదా. సో ఈ విధంగా అయితే డైలీ 1 ఎగ్ ఏలానో ఒకలా అంటే ఆమ్లెట్ కానీ స్టీమ్ బాయిల్ కానీ లేదు అంటే ఈ విధంగా బాయిల్ చేసుకొని ఎలానో అలా డైలీ 1 ఎగ్ తీసుకుంటే కానీ మనకు హెల్త్ అయితే చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ అంతా ఈ విధంగా అబ్జర్వ్ అయిపోయి ఈ కర్రీ అనేది మనకు కావాల్సిన ఎంత కావాలనుకుంటున్నామో అంత వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మెదుపుకోవాలి. పప్పు గుత్తి ఏ విధంగా మెదుపుకున్నామంటే మనకు అంటే పూర్తిగా మొత్తం పీసెస్ అన్నీ స్మాష్ అయ్యేలాగా కాదండి, లైట్గా ఈ విధంగా పీసెస్ ఉండేలాగా ఈ విధంగా మెదుపుకొని ఈ విధంగా బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాము అంటే ఇక మనకైతే వంకాయ పులిహోర, మీరు ఏమంటారో నాకు తెలియదు, మా సైడ్ అయితే వంకాయ పులిహోర అని అంటాము, vankaya bajji అంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా అంటారు. ఇక సేమ్ ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం బాయిల్ చేసుకున్నాం కదా ఈ ఎగ్స్ని కూడా ఇందులో వేసుకుని సాల్ట్ పెప్పర్ పౌడర్ కొద్దిగా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాము అంటే మనకు తినడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక పిల్లలకి లంచ్ బ్యాగ్లో కానీ హస్బెండ్స్కు లంచ్ బ్యాగ్ పెట్టేయాలన్నప్పుడు కూడా ఈ విధంగా బాయిల్ చేసి అలానే డైరెక్ట్గా పెట్టడం కంటే ఈ విధంగా లైట్గా ఫ్రై చేసి పెట్టాము అంటే ఆ టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉండదండి. సేమ్ మనం ఏ విధంగా పెట్టామో అలానే ఉంటుంది. ఈ విధంగా పెట్టి ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ అయితే నేను ఇక్కడ డైజీ కోసం కూడా రైస్ అయితే చేసేసాను. డైసీకి అయితే నార్మల్ వైట్ రైసే ప్రిపేర్ చేస్తానండి. ఇక మా కోసం అయితే పిల్లలు నేనైతే బ్రౌన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. అంటే ఆల్మోస్ట్ డైలీ బ్రౌన్ రైస్ తింటామని కాదు కానీ చేంజెస్ చేసుకుంటున్నాం కదా, ఆల్మోస్ట్ వీక్లీ ఒక 3 డేస్ 4 డేస్ అయినా బ్రౌన్ రైస్ తినాలి అనేసి కొంచెం అనుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం ఈ విధంగా స్ప్రౌట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే నార్మల్గా మార్నింగ్ టైంలో పెడతానండి, కాకపోతే మర్చిపోయాను, ఇక ఆఫ్టర్నూన్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ టైంలో పెట్టాము అంటే ఈవినింగ్కి కొద్ది కొద్దిగా మొలకలు వచ్చి తినడానికి చాలా బాగుంటుంది. మనకు స్ప్రౌట్స్ ఎక్కువగా మొలకలు అనేది కాస్త పొడవుగా వచ్చిందంటే తినడానికి టేస్ట్ బాగుండదు. అదే కాకుండా పిల్లలు కూడా అసలు ఇంట్రెస్ట్గా తినట్లేదండి. అందుకోసం అయితే ఈ విధంగా కొద్ది కొద్దిగా లైట్గా మొలకలు వచ్చినప్పుడు తిన్నాము అంటే ఇక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నా లంచ్.
రైస్ కన్నా మనం కర్రీ అనేది కాస్త ఎక్కువగా తీసుకున్నాము అంటే చాలా హెల్తీగా ఉంటాము. ఇక నెక్స్ట్ అయితే ఈవినింగ్ స్నాక్స్ చూపిస్తున్నాను. స్ప్రౌట్స్, నట్స్, అలానే పల్లీలు, కొద్దిగా జాగరి కూడా యాడ్ చేస్తానండి. ఈ విధంగా మనం ఆయిల్ ఫుడ్స్ తినకుండా ఈ విధంగా అయితే షిఫ్ట్ అయిపోండి, మీరు కూడా హెల్త్ చాలా బాగుంటుంది. ఇక ఈవినింగ్ స్నాక్స్ అయిపోయిన తర్వాత ఏదో ఒక ఎక్సర్సైజ్ కానీ లేదు అంటే యాక్టివిటీస్ ఒక అట్లీస్ట్ ఒక 15 to 30 minutes చేయడానికి ట్రై చేయండి. నేనైతే ఇదైతే డైలీ చేయాలనేసి కాస్త గట్టిగానే అనుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే డిన్నర్ కోసం అయితే oats kichidi ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 2 కప్స్ ఓట్స్ని అయితే డ్రై రోస్ట్ చేసుకుని సైడ్ పెట్టుకున్నాను. ఇక తర్వాత బటర్లో కొద్దిగా బటర్ వేసి అవి హీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర, ఆనియన్స్, పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అంటే నేను ఇక్కడ స్పినచ్ అంటే పాలకూరకు, క్యాబేజు, క్యారెట్ను యాడ్ చేసి బాగా సన్నగా చాప్ చేసేసుకున్నానండి. ఈ విధంగా చాప్ చేసుకున్న తర్వాత ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇందులో వెజిటేబుల్స్ నచ్చినట్టయితే మీకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. పొటాటో, కాలీఫ్లవర్, డిఫరెంట్ డిఫరెంట్గా బీట్రూట్ కానీ ఏదైనా సరే మీకు నచ్చిన వెజిటేబుల్స్. అదేవిధంగా ఒక ఆకుకూర, చుక్క కానీ పాలకూర కానీ ఏదో ఒక ఆకుకూర కూడా ఇందులో ఉండేటట్లు చూసుకోండి. ఈ విధంగా ఇవన్నీ వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాస్ అంటే ఒక 3 టమాటాస్ని ఇందులో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాస్ అలానే పెద్దవి కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చాపర్లో వేసి సన్నగా అయితే వేసుకుంటున్నాను. అంటే మనం కిచిడి ప్రిపేర్ చేస్తున్నాం కదా, అందులో కాస్త ఇంట్రెస్ట్గా ఉండదు, అందుకోసం అయితే నేను ఈ విధంగా చేశాను. ఆ తర్వాత కొద్దిగా pepper powder, garam masala powder, chilli powder, dhaniya powder కొద్దిగా వేసుకొని మనకు స్పైసెస్ తగినట్లు అంటే ఆల్మోస్ట్ అవి తగ్గించుకునేటట్లే చూడండి, కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ఓట్స్కి 3 కప్స్ వాటర్ వేసుకొని ఆ వెజిటేబుల్స్ అంతే కాస్త తెల్లేంత వరకు, వాటర్ తెల్లేంత వరకు మరగనించి ఆ తర్వాత ఓట్స్ని యాడ్ చేసుకోవాలి. ఓట్స్ని యాడ్ చేసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసి బాగా బాయిల్ అయ్యేంత వరకు పెట్టుకోవాలంటే మనకు కిచిడి అనేది పూర్తిగా అంటే గట్టి పడేంత వరకు కాకుండా ఈ విధంగా వాటరీగా కొంచెం కొద్దిగా తేమగా ఉండేటట్లు తీసుకున్నాము అంటే మనకు తినడానికి వేడివేడిగా తిన్నప్పుడైతే చాలా బాగుంటుంది. ఇక ఇందులో మీరు కావాల్సినట్లయితే వెజిటేబుల్స్ అంటే క్యారెట్ కానీ కుకుంబరు అలాంటివంతా పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thanks for.